Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు నేను చికెన్ ఫ్రై ఎలా చేసుకున్నానో ప్రాసెస్ చెప్తాను చూడండి. ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏవో చెప్తాను. ఫస్ట్ ఇది మ్యారినేట్ చేయాలి. ఈ చికెన్ బాగా శుభ్రంగా కడుక్కొని 3 టైమ్స్ దానికి ఏమేమి వేయాలో చెప్తాను. ఫస్ట్ కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఉల్లిపాయలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడా, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. మేము ఎక్కువే తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువే వేస్తున్నాం. పెరుగు, కొద్దిగా పుదీనా, కొద్దిగా ఫ్లేవర్ కోసం, ధనియాల పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. 1-2 స్పూన్స్ వేసుకోవాలి. ఇది గరం మసాలా ఒకటి సరిపోతుంది. జీలకర్ర పౌడర్ 1 టీ స్పూన్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్, 1 పీస్ ఒక ముక్క సరిపోద్ది లెమను పిండాలి. అందులో పిక్కలు పడిపోతాయి కాబట్టి స్క్వేజర్లో పెడుతున్నాను. మీకు టేస్ట్ సరిపడా ఉప్పు, నేను ముందు కొద్దిగా వేసాను అందుకే కొద్దిగా వేస్తాను. కొద్దిగా ఆయిల్ 1-3 స్పూన్స్ ఆయిల్ వేసి ఇవన్నీ బాగా ఈ చికెన్కి బాగా పట్టాలి.
టమాటా సాస్, టమాటా సాస్ దీనికి ఫ్లేవర్ అదే చికెన్ ఫ్రై. ఒక అర కేజీకి అయితే చిన్న బౌల్ అయితే వేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా అర కేజీకి ఎక్కువే వేస్తున్నాను చికెన్ కాబట్టి ఒక ప్యాకెట్ వేసేసాను. ఇది కూడా శుభ్రంగా వీటికి పట్టాలి చికెన్కి. ఒక అరగంట పక్కన పెట్టి తర్వాత ప్రాసెస్ చెప్తాను. అరగంట పక్కన పెట్టాలి, ఇవన్నీ దానికి బాగా పట్టినట్టు. చూసారు కదా, ఇలా వాటర్ ఇలా వచ్చింది ఫుల్గా. ఇంకా వాటర్ లేకుండా ఫుల్గా దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇంకా చాలా వాటర్ వచ్చింది, వేసాం కదా పెరుగు అవన్నీ. గ్రేవీగా బాగా వస్తుంది ఫ్రై, పీస్ కంటుకొని ముక్క కూడా స్మూత్గా బాగుంటుంది. మూత పెడదాం, బాగా ఇది వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మూత ఫుల్గా ఇది అయిపోయింది, వాటర్ ఇంకొద్దిగా ఉంది అడుగు బాగా. అసలు వాటర్ అనేది ఇలా ఉండకూడదు, దగ్గరికి పీస్ కట్టిపోవాలి గ్రేవీ అంతా. ఇంకొక 5-10 మినిట్స్ పడుతుంది, 5 మినిట్స్ మూత పెడదాం. దగ్గరికి అయిపోయింది, వాటర్ కూడా లేదు. ఇంకా చిన్నది అయిపోతే ఇక్కడితో అయిపోలేదు, నెక్స్ట్ ప్రాసెస్ ఉంది ఇంకా దీనికి. ఇదే నెక్స్ట్ ప్రాసెస్ దీనికి టేస్టీ. అందరూ ఇక్కడితో ఆపేస్తారు చికెన్ ఫ్రై అంటే, కానీ నెక్స్ట్ మనం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఫుల్ వాటర్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి దీన్ని ఫ్రై చేయాలి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, 2 లవంగాలు, షాజీరా కొద్దిగా వేసుకొని అవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేగిపోయేవి చూసారా, వాటర్ లేకుండా ఈ చికెన్ అంతానా
చూడండి.
చికెన్ ఈ గ్రేవీ అంతా ఫుల్గా వేసింది. చాలా గ్రేవీ గ్రేవీగా ఉంది. రైస్లోకైనా రోటీస్లోకైనా బాగుంటుంది. బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ డబల్ ఫ్రై అవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పీల్చేసింది. ఫ్రై అయిపోయింది. కొద్ది ఫ్రై అవుతే అయిపోయినట్టే. పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక్క 2 మినిట్స్ అయిపోయింది. ఈ అడుగు ఇదవుతుంది చూసారా, అదే సూపర్ టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. నేను అందుకనే ఈరోజు టమాటా రసం పెట్టుకొని దాంట్లోకి ఫ్రై తింటే సూపర్గా ఉంటుంది. చపాతీలోకైనా చూసారా పీస్కి ఎలా పట్టిందో.
గ్రేవీ అంతాను 2 మినిట్స్ పచ్చిమిర్చి ఇవి వేసాం కాబట్టి అయిపోయింది 2 మినిట్స్. చూసారా, చికెన్ ఫ్రై ఫుల్గా ఫ్రై అయిపోయింది. ఫస్ట్ అంత ఇదైపోతుంది కాబట్టి ఆయిల్లో వేసేటప్పుడు అంత వేగక్కర్లేదు. మంచి టేస్టీగా ఫుల్ మంచి వాసన వస్తుంది, సూపర్గా ఉంది. అయిపోయింది, ఆపేయడమే. చూసారు కదా Tasty Tasty chicken fry. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.